హలో అండి, నేను మీ Jyothi. Welcome to Jyothi Bhakti Bhojanam. ఈరోజు నేను టమాటా పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. టమాటాలను ఉడకబెట్టి అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా ఈ పచ్చడి చేసుకోవచ్చు. పెద్ద పెద్ద ఫంక్షన్ల లోపల కూడా ఈ పచ్చడిని మనం ఉప్మాకి అంచుకు పెట్టుకోవడానికి ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇది ఒక నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. ముందుగా మనము దోరగా ఉన్నటువంటి టమాటాలను తీసుకొని కడుక్కొని ఒక పొడిగుడ్డతోని తుడుచుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత టమాటాలను కట్ చేసుకోవాలి చిన్న చిన్న ముక్కలుగా. నేను నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. చింతపండు బాగా పుల్లగా ఉంది, అందుకే కొంచెమే తీసుకున్నాను. తర్వాత టమాటాలు ఉడకడం కోసము కొంచెము గల్లుప్పు వేశాను. అదేవిధంగా కొంచెం పసుపు వేసుకున్నాను. నేను కట్ చేసినటువంటి గిన్నె లోపల ఉడకబెట్టడము పాసిబుల్ కాదు, అందుకే వేరొక పెద్ద గిన్నెలో పోసేసి వాటన్నింటినీ కూడా టమాటాలను పొయ్యి మీద చిన్న మంట పెట్టి మూత పెట్టి ఉడకబెట్టుకోవాలి. తర్వాత జీలకర్ర మెంతులను వేయించి పొడి చేసుకోవాలి. అదేవిధంగా ఆవాలు వేయించకుండానే పొడి చేసుకోవాలి. ఎల్లిగడ్డ మెత్తగా నూరుకోవాలి. తర్వాత ఒక చిన్న గిన్నె పెట్టుకొని అందులో ఒక నాలుగు పావులు అంటే వంద గ్రాములంతా ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ బాగా వేడిన వేడెక్కిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి పోపుకు. తర్వాత జీలకర్ర, ఆవాలు ఈ రెండింటిని పోపులో వేసేయాలి. కొంచెం గోలిన తర్వాత మనము పొట్టు తీసి పెట్టుకున్నటువంటి కొన్ని ఎల్లిపాయలు పోపులో వేసుకోవాలి. తర్వాత స్టవ్ బంద్ చేయాలి. స్టవ్ బంద్ చేసిన తర్వాత మనము కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు చిటపటలాడిన తర్వాత కొంచెం అంతా పసుపు వేసుకోవాలి. పచ్చళ్ళలో చాలామంది పసుపు వేసుకోరు, నాకు కొంచెం పసుపు అంటే ఎక్కువ ఇష్టం, అందుకే నేను అన్నిట్లలో పసుపు వేసుకుంటాను, అది మీ ఇష్టము. నెక్స్ట్ ఇప్పుడు మనము టమాటాలు ఉడకబెట్టిన టమాటాలను రోటిలో కానీ మిక్సీలో కానీ పట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇందులోపల మనం పొడి కొట్టి పెట్టుకున్నటువంటి జీలకర్ర మెంతులు ఆవాల పొడిని వేసుకున్నాను. తర్వాత ఒక టీ గ్లాసున్నర కారం వేసుకుంటున్నాను. తర్వాత ఎల్లు వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. వీటన్నింటిని బాగా కలుపుకోవాలి. నేను ముందుగానే టమాటాలలో ఎల్లిగడ్డ పట్టేటప్పుడు కొంచెం ఉప్పు వేసాను. టేస్ట్ చూసుకున్న తర్వాతకి నేను ఇప్పుడు ఈ పచ్చడికి సరిపోయేంత ఉప్పు వేస్తున్నాను. టమాటాలు హాఫ్ కేజీ. బాగా కలిపిన తర్వాత మనం పోపు పెట్టి పక్కన పెట్టుకున్నటువంటి పోపును ఇందులోపల పోసుకోవాలి. నేను ఎక్కువగా ఆయిల్ పోయలేదు, ఎందుకంటే మేము పచ్చి నూనె పోసుకొని తింటాము అన్నంలో కలుపుకునేటప్పుడు. చూడండి, చాలా సింపుల్గా టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మరవకండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోని షేర్ చేయండి.